తంజావూర్ చూసారా గుడి ఎట్టుందో? ఇప్పుడు వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడి. ఎక్కడికి పోయినా మా వినాయక స్వామి మాత్రం ఉండాల్సిందే. తంజావూరు బొమ్మ చూసారా? ఈ పక్క ఆ పక్క శృంగి బుంగి ఎలా ఉన్నారు? రాజులు కట్టిన కోటలు కాబట్టి ఇంకా బతికున్నాయి. మన ఇంజనీర్లు కట్టుంటే ఎవరికి ఎన్నోసార్లు పడిపోయాడు. అవునా కాదా?
ఏం సార్ ఇంత ఇంత ఎకరాల్లో కట్టినారు సార్ అప్పట్లోనే.
రాజులది కదా, రాజుల పరిపాలన. అందుకే చెప్తారు రాజుల సొమ్ము రాళ్ల పాలు అని. కానీ అప్పుడు రాళ్ళే ఇప్పుడు మనకు దేవాలయాలు, జ్ఞాపక చిహ్నాలు. అవునా కాదా? చూసారా ఎంత పెద్దది గట్టుండారు. ఆ గుండు అంత పైకి ఎలా వెళ్ళింది అనేది ఇంతవరకు ఎవరు తెలుసుకోలేకపోయారు.
ఏ గుండు?
ఆ పైన ఉండేది అది ఒకే రాతి గుండు, కొన్ని వందల టన్నులు ఉంటుంది. అంత టన్నులుండే రాయిని ఇక్కడి నుంచి అంత పైకి ఎలా తీసుకెళ్లారు ఆ రోజుల్లో అనేది చరిత్ర. ప్రతి ఒక్క శివాలయంలో తప్పక ఉండే నందీశ్వరులు వారు. ధ్వజస్తంభం అద్భుతంగా ఉంది కదా. వినాయక స్వామి, అమ్మవారు, శృంగి బుంగీలు, కాలభైరవుడు. తంజావూరులోని శివాలయం చూసారా ఎంత పెద్ద శివుడో. ఆయనే శివయ్య. చూసారా? ఓం నమ శివాయ. స్వామివారి ఊరేగింపు పల్లకి, బంగారు పల్లకిలో ఊరేగారు. చూసారా ఊరేగింపు ఉత్సవమూర్తులు. ఆశ్వవాహనం, వృషభ వాహనం, సూర్యవాహనం, చంద్రవాహనం స్వామివారి ఊరేగింపులు. స్వామివారి పల్లకి ఊరేగింపు పల్లకి, బంగారు పల్లకి, స్వామివార్లు ఊరేగింపు ఉత్సవమూర్తులు.
ఓం నమ శివాయ. కనపడుతుందా? ఆయనే శివయ్య. చూసారా ఎంత పెద్ద విశాలంగా ఉందో ప్రాంగణం. అంత పెద్ద రాతిని ఎలా స్వామి అంత పైకి చేర్చారు? వినాయక స్వామి, విష్ణుమూర్తి, శృంగి భుంగి. వినాయక, లింగోద్భవమూర్తి, విష్ణుమూర్తి, శృంగి భుంగి. కరువర్ సన్నిధి. వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, తంజావూరు. తంజావూరు బొమ్మ తల ఆడెనమ్మ. ఎంత శుభ్రంగా ఎంత నీట్గా చెక్కున్నారు వినాయక స్వామిని. కాళీయ మర్దిని, మహిషాసుర మర్దిని శిల్పాలు చూడేశారా? ఒక్కొక్క రాతికి ఒక్కొక్క విధంగా ఎంత అద్భుతంగా చెక్కుండారా. వాటిలో ఆడుకునే ఉడతలు. సుబ్రహ్మణ్య స్వామి, కానీ నెమలికి తల పడిపోయింది. ఇక్కడ నెమలి వాహనం మీద సుబ్రహ్మణ్య స్వామి, ఏనుగు వాహనం మీద బ్రహ్మ. ఎంత అద్భుతమైన శిల, కానీ ముష్కరులు ముక్కు పగలు కొట్టేశారు. అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి. స్వామివారికి అభిషేక జలం బయటికి రావడానికి మార్గం. కింద చూసారా, రాక్షసుడు శంఖం ఊదుతున్నాడు. ఆయన ముందు ఎంతటి రాక్షసులైనా అణిగి మణిగి ఉండాల్సిందే, అవునా కాదా? స్వామివారికి రక్షణ.
శివయ్య మరో రూపంలో శివయ్య, మరొక ఆకారంలో శివయ్య. అప్పటి రంగుల చిత్రాలు చూసారా? ఇంకా ఉన్నాయి. ఎప్పుడో సలసలా కాగే నూనెలు, రంగులు రంగులు ఎప్పుడో వేసిన రంగుల చిత్రాలు. వాటి అద్దాలు అప్పటి వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలుస్తుందా? కింద రౌండ్గా, దాని మీద పలసగా. అప్పటి వాళ్ళ వస్త్రధారణ సూపర్ కదా. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర.